Y S R T P అధ్యక్షురాలు ys sharmila ఇంట్లో పెళ్లి భజంత్రీలు మోగనున్నాయి. షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డికి అట్లూరి ప్రియతో జనవరి నెల పద్దెనిమిదిన నిశ్చితార్థం వేడుక, ఫిబ్రవరి పదిహేడున వివాహ వేడుక జరగనుంది. ఇందుకు సంబంధించి వివాహ ఆహ్వాన తొలి పత్రికను ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద పెట్టారు. కాగా కుమారుడి వివాహ మహోత్సవానికి తన అన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను ఆహ్వానిస్తున్నారు. ys sharmila కొడుకు వైఎస్ రాజారెడ్డి ఇటీవలే విదేశాల్లో ఎంఎస్ పూర్తి చేశారు. కుమారుడు రాజారెడ్డి ఎంఎస్, కుమార్తె అంజలిరెడ్డి బీబీఏ పూర్తి చేసిన సందర్భంగా విదేశాల్లో ఓ యూనివర్సిటీలో డిగ్రీ పట్టాలు అందుకున్నారు. ఆ సమయంలో వారితో కలిసి తీసుకున్న ఫోటోలను షర్మిల తన ట్విట్టర్ ఖాతాలో ఇటీవల షేర్ చేశారు. అయితే అట్లూరి ప్రియతో వైఎస్ రాజారెడ్డి ప్రేమలో ఉన్నట్లు, త్వరలోనే వీరు వివాహం చేసుకోబోతున్నట్లు ఇటీవల సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. దీనికి తోడు ప్రియా రాజారెడ్డి కలిసి తీసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. రాజారెడ్డి ప్రియాల కులాలు వేరువేరు కావడంతో వీరి పెళ్లికి కుటుంబ సభ్యులు ఓకే చెబుతారా అనే చర్చ సైతం కొనసాగింది. ఇటీవల విజయమ్మ ప్రియాకు చీర పెట్టిన ఫోటో బయటకు రావడంతో వీళ్ల పెళ్లి వార్తలకు బలం చేకూర్చినట్లయింది. తాజాగా షర్మిల వీరి వివాహ తేదీని కన్ఫర్మ్ చేస్తూ సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్ వీరిద్దరి పెళ్లికి వేదిక కానున్నట్లు సమాచారం.
దానికి ప్రభు తండ్రి నాయన చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ తల్లి గారి విజయమ్మ గారి విషయంలో ఆమె హృదయాభిలాష నెరవేర్చు. వారి నీకు మహిమకరముగా ఈ స్థలమందు ప్రభువ సంతృప్తితో, సంతోషంతో, సమాధానంతో మమ్మల్ని నింపమని భవిష్యత్ అంతటినీ కూడా ప్రభు దేవా మీ యొక్క అభీష్టం నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను. మీ చిత్తానుసారముగా ప్రతి ఒక్కటి కూడా చక్కగా జరిగించమని.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మనవడు వైఎస్ రాజారెడ్డి పెళ్లి కాబోతుంది. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి గారి సమాధి వద్ద మొదటి ఇన్విటేషన్ కార్డు ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది. కొత్త వధువరులు రాజశేఖర్ రెడ్డి గారితో పాటి ప్రజలందరి దీవెనలు ఉండాలి. దేవుని దీవెన చేత వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మాతో పాటి మీరు కూడా కోరుకో కోరుకోవాలని ప్రార్థన. Thank you, thank you very much. Congress పార్టీతో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది.
ముప్పై ఒక్క నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం పదివేల మెజారిటీతో గెలిచారు. దానికి కారణం మేము పోటీ చేయకపోవడం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసునుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ క్రమంలోనే అతి త్వరలోనే, యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణమై వెళ్తున్నాం.